బాబాయ్ కూర్చో కూర్చో. చల్లని రాత్రి ఒక
అన్నా ఎందుకన్నా చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు?
అంటే ప్రపంచం మీద ఇట్టయే అన్నీ జరుగుతున్నాయి నాన్న. ఈ ఈ టీపులు అంట ఆ టీపు అంట ఈ టీపు అంట పెట్టుకొని అంతా అల్లరిపాలు అవుతున్నారు.
కరెక్టే బాబాయ్ నువ్వు చెప్పింది కరెక్టే మొన్న కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది జరిగితే శివ
ఆ. ఆ.
అన్నా ఆ,
జరిగితే ఆ వ్యక్తి కాపాడితే పది నిమిషాలు బతికే బతుకుతాడు కానీ ఆ పది నిమిషాల్లో వాళ్ళు సెల్ఫీలు తీస్తాడు కూడా చనిపోయినాడు ఈ యాక్సిడెంట్ అవుతుంది చూడండి చూడండి ఆ యూట్యూబ్లో ఆ కేవలం ఆ లైక్ల కోసము ఆ, అది ఏమంటారు బాగా హైలైట్ చేయడం కోసము వాళ్ళు బాధ్యత మర్చి అంటే ఒక వ్యక్తి చనిపోతున్నాడు మనం కాపాడాల్సింది ఇచ్చిపెట్టి ఇట్లా వీడియో రూపంలో అగో చనిపోతున్నాడు ఎట్లా యాక్సిడెంట్ అయింది లైక్ల కోసం తన బాధ్యత మర్చిపోతున్నాడు ఆ అది సెల్ ఫోన్ పక్క పెట్టి అతను కాపాడితే ఒక కుటుంబం బాగుపడింది.
అవునా? ఆ, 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 ఆ. అదే ఒక ని- ఆ, బాగుపడుతుంది అన్న.
ఉమ్. ఇప్పుడు అ- అసలు ఈ సెల్ ఫోనే సగం యువతని ఏమంటావు బాబాయ్
నాశనం చేస్తుందన్న మనల్ని.
ఆ. చాలా విపరీతం కాలమైంది. మొత్తం ఇది లేక అది లేక అన్నీ వచ్చి అంతా పంచదెంగల పాలు చేసి అంత ఇదిలా లోకమే వేరే అయిపోతుంది.
ఉమ్. దీనికి ఏం బాబాయ్ పరిష్కారం ఏమంటే బాగుంటుంది
దాన్ని పరిష్కారం చేయాలంటే ఏదో ఒకటి చేసి మనమే మానిపించాలి.
ఉమ్. ఫస్ట్ సెల్ ఫోన్లు కొన్ని బ్యాన్ చేయాలా
బ్యాన్ చేయాల
అట్లా.
కొన్ని యాప్లు ఉంటాయి ఫేస్బుక్లో అప్లోడ్ చేయడము ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ అప్లోడ్ చేయడం
ఆ, అవును ఆ, ఆ,
ఏదైతే ప్రమాదం అని తెలిస్తే దాన్ని బ్యాన్ చేసుకోవాలి మనం ఎందుకంటే పక్కల ప్రమాదం అయితే కాపాడాల్సింది పోయి వాళ్ళు సెల్ఫీలతోనే ఆ- ఆ వీడియో తీయడం.
అవునా ఆ,
బ్యాగులు తెచ్చుకునేది సెల్ ఫోన్లు పెట్టుకునేది
ఉమ్. ఉమ్.
ఆ,
వానితో గీనితో మాట్లాడేది అంతా అల్లరిపాలు చేసి ఇట్లా జరుగుతున్నాయి అంతా లోకంలో.
ఆ, ఆ. బాబాయ్ నాకు బాత్రూమ్కి వస్తుంది
చాలా జాగ్రత్త అమ్మ ఇక్కడ పురుగు పుట్ట ఉంటుంది. చాలా జాగ్రత్త చిన్నపిల్లని భయం ఎక్కువ ఉంటుంది.
నీకు భయం అంటే భయం రా నాయనా చూసుకుని వెళ్ళిపో
చూ చూసుకొని మరసంగా వెళ్ళిపో.
సరే సరేలే బాబాయ్
మసగలు రే
సరే సరేలే బాబాయ్
మరసంగా వెళ్ళిపో. ఏమి ఏమి ఏమి?
ఏమైందిరా ఏమి శివా ఏమైందిరా
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
అన్నా అన్న నాకు ఏందో కనపడిచిందానా
ఎక్కడా
ఎక్కడ ఎక్కడ?
అక్కడనా
దా.
ఎత్తుదాంపా ఎత్తుదాంపా.
అక్కడ ఇక్కడ ఎందుకు కనపడిచిందానా ఇక్కడేనా ఇక్కడ ఎందుకు కనపడిచిందానా
ఎత్తి
ఎక్కడ్రా
ఇక్కడేనా
ఏం చేసావురా
ఏదో నీకు కన నాకు కనపడి.
మాకు చూపెట్టు.
కనపడిచిందన్నా
అరే రాయి అది
ఇక్కడ రాయి
ఏందో కనపడిచిందన్న ఇక్కడ ఇదల్లోనా ఇక్కడ ఏడో చూసినా
ఎక్కడ రా ఎక్కడ చూసావు ఎక్కడ చూసావు నువ్వు రే రాయి చూసి మనం రా ఇలా తట్టుకున్నావు రా నువ్వు అంతే రాయి పడిన రా
అవునా ఇక్కడ పట్టుకున్నా
అరే మనము మన నీడకు భయపడుతున్నాం ఈ కాలంలో దయ్యాలు భూతాలు ఏమి లేవు కేవలం మన నీడ చూసి ఇప్పుడు నువ్వు ఆల్రెడీ బాధకు వచ్చావు కదా ఈ రాయి చూసి తట్టుకున్నావు నిజంగా ఈ ఇప్పుడు దయ్యాలు భూతాలు ఏం లేవు మన నీడ మనం భయపడుతున్నాం ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది ఆ చెట్టు ఊతుంటే మనకు దయ్యంలా ఉంటుంది ఇప్పుడు మన సైన్స్లు ఎంతో ఎదిగిపోయిన కాలం ఈ దయ్యాలు భూతాలు అనేది ఒక ఆస్థావ నమ్మకం కాబట్టి ఎక్కడైనా సరే ఏం కాదు ఆడ ఏం జరుగుతుంది అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంతే ధైర్యంగా ఉన్నప్పుడే మంచి ముందుకెళ్తారు సరేనా ఏ
అవునా ఆ, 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 అవునా ఆ, ఆ, అవునా అవునా ఆ, ఆ, ఆ. ఓకే సరే సరేనా
ఇక్కడ ఏం లేదు ఇక్కడ
దయాలు భూతాలు లేవు.
ఆ, ఆ.
ఏం లేదు భయపడద్దు నువ్వు.